అందరికీ నమస్కారం. ఆమెకు పెద్ద సమస్య వచ్చింది. ఏం చెయ్యాలో తెలియక ఆఫీస్లో కొలీగ్ని సలహా అడిగింది. సరిగ్గా నాకు ఇలాంటి సమస్య వచ్చిందని, అత్తారింట్లో ఈ సమస్యను చర్చకు పెడితే మా హస్బెండ్ ఒప్పుకోవటంతో విడాకులు తీసుకున్నానని తన అనుభవం గురించి చెప్పింది ఆ కొలీగ్. అంటే నా సమస్యకు కూడా పరిష్కారం విడాకులేనా అని భయపడింది ఆమె. ఇంతకీ ఆమె సమస్య ఏమిటి? ఆమెకు ఎలాంటి పరిష్కారం లభించింది? బస్సులో కూర్చున్నాను కానీ అమ్మ చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నాను. మీ నాన్నకి ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది. ఏదో వయసు పైబడుతుంది కదా, మరుపు సహజం అని అనుకున్నాను. పెద్దగా పట్టించుకోలేదు. కానీ పట్టించుకునే సమయం వచ్చింది. మొన్న సాయంత్రం ఎప్పటిలాగానే బయటికి వెళ్ళారు. చీకటి పడిపోయింది. ఎంతసేపటికి ఇంటికి రాలేదు. నాకు ఏం చెయ్యాలో తెలియలేదు. ఎక్కడని వెతకను, ఏం చెప్పి వెతకను, ఎటని వెళ్ళను, ఏదైనా యాక్సిడెంట్ అయ్యిందా అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ కూడా ఇచ్చాను. ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని ఆ రాత్రంతా భయం భయంగా గడిపాను. కానీ మర్నాడు పోలీసులు తీసుకొచ్చి ఇంట్లో దింపి వెళ్ళారు. జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి, ఎవరైనా డాక్టర్కి చూపించండి అని చెప్పి వెళ్ళారు. అది విన్నాక ఏం చెయ్యాలో తోచలేదు. ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే ఏమీ చెప్పరు. ఆఖరికి చెప్పారు, మన ఇంటి సంతు మర్చిపోయాను అని. ఆ మాట విన్నాక ఇంకా భయం వేసింది. నిన్న ఇంకో భయంకరమైన విషయం, నన్నే గుర్తుపట్టలేదు. నువ్వెవరు అని అడిగారు. ఇదివరకటిలా పూజా పునస్కారాలు అవి చేయటం లేదు. ఆయనకు ఏదీ గుర్తు ఉండటం లేదు. నాకెందుకో భయంగా ఉంది. నువ్వు చాలా దూరంగా ఉన్నావు, నీ సంసారం నీకుంది, అయినా రమ్మంటున్నాను. నువ్వు నా పక్కనుంటే ఏం చెయ్యాలో తెలుస్తుంది. ఒక్కసారి రా, నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాకు? అమ్మ మాటలు విన్నాక నాకు ఏం చెయ్యాలో తెలియలేదు. కొలీగ్ స్మిత దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను. ఇక ఆలోచించకు, వాళ్ళిద్దరినీ నీ దగ్గరికి తెచ్చుకో. సరిగ్గా నాకు కూడా ఇలాంటి సమస్య వచ్చింది. మా పేరెంట్స్కి మేము ఇద్దరం ఆడపిల్లలం. అక్క యూఎస్లో ఉంటుంది, నేనెక్కడా. అమ్మకి నాన్నకి వయసు 70 దాటింది. ఏ పని చేసుకోలేని పరిస్థితి. ప్రతిదానికి పక్క వాళ్ళ మీద ఆధారపడుతున్న పేరెంట్స్ని ఇక్కడికి తెచ్చుకుంటాను అని ఇంట్లో అన్నాను. దానికి పెద్ద గొడవ. ఎందుకంటే అత్తగారు మామగారు మా ఇంట్లోనే ఉంటున్నారు, పరాయి వాళ్ళు ఎందుకు అని అన్నారు. మా అమ్మ వాళ్ళు పరాయి వాళ్ళు ఎలా అవుతారు అని అన్నాను. పెళ్ళయ్యాక నీకు ఆ ఇంట్లో వాళ్ళంతా పరాయి వాళ్లే కదా, అంతగా అయితే వాళ్ళను విడిగా ఉండమన్నారు. అందుకు నేను ఒప్పుకోలేదు.
అందరం కలిసే ఉందాము అని అన్నాను. మా హస్బెండ్ కుదరదు అని అన్నారు. లేకపోతే విడాకులే అని అన్నారు. ఆ మాటలకు నాకు ఆశ్చర్యం వేసింది. ఎంత సులభంగా పరిష్కారం చూపించారో అని. ఏం చెయ్యాలి? పోట్లాటలు మా వాళ్ళని నేను వదులుకోలేను. రోజూ ఈ గొడవలు భరించలేను. బాగా ఆలోచించి ఓ నిర్ణయం తీసుకున్నాను. విడాకులు తప్పలేదు, తీసుకున్నాను. అమ్మ వాళ్ళను తెచ్చుకున్నాను. ఇక్కడ మనకి కర్తవ్యం, బాధ్యత రెండూ ఉంటాయి. అంతకు మించి మానవత్వం ఉంది. అందుకని ఏం చేయాలో బాగా ఆలోచించుకో అని అంది. ఆమె మాటలు విన్నాక ఆలోచనల్లో పడ్డాను. ఈ సమస్యకి కూడా పరిష్కారం విడాకులేనా? ఎంతకన్నా మంచిది లేదా? ఏం చెయ్యాలి? నన్ను కని పెంచి విద్యాబుద్ధులు చెప్పించి నాకు జీవితాన్నిచ్చిన వారి పట్ల నేను చూపించాల్సింది కర్తవ్యమా, బాధ్యత? మరి నా భర్త ఒప్పుకోకపోతే ఏం చేయాలి? సంఘర్షణ. ముందు అమ్మ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళటమైతే వెళ్తాను, అదేమీ పెద్ద కష్టమైనది కాదు. ఆ తర్వాత ఏమిటి? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. మామూలు డాక్టర్ దగ్గరికి కాదు, ఏ న్యూరాలజిస్టో సైకాలజిస్టు దగ్గరకు వెళ్ళాలి. నాన్న మరుపు సమస్యకి కారణం తెలియాలంటే బ్రెయిన్ సంగతి చూడాలి. అందుకు సిటీ స్కాన్, MRI చేయించాలి. వీటికి చాలా డబ్బు అవసరం. నేనంత ఇవ్వగలనా? మందులన్నీ కూడా ఖరీదే. ఇవన్నీ నేను చెయ్యాలి, చేయగలను. ఆ శక్తి నాకుంది. అయితే వీటికి నా భర్త అనుమతి తీసుకోవాలి. కానీ అది అవసరమా? తనకి చెప్పకుండా నేను ఇవన్నీ చేయగలనా? చెప్పకుండా చేస్తే మోసం చేసినట్లు కాదా? అప్పుడు మా బంధానికి అర్థం ఉంటుందా? ఒకరి మీద ఒకరికి నమ్మకం పోయినట్లే కదా. అలా చేస్తే మా మధ్య దూరం పెరుగుతుందా? ఆ దూరం ఎంతవరకు వెళుతుంది? స్మిత అన్నట్లు విడాకుల వరకు వెళుతుందా? అలా జరగటం నాకిష్టం లేదు. ఏం జరిగితే అదే జరుగుతుంది. ఏదైనా సరే సురేంద్రకి చెప్పాలి. తను నాకు ప్రతి విషయం చెప్తాడు. అది తన క్యారెక్టర్. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పకుండా నన్ను నేను చీప్ చేసుకోవటం అసహ్యంగా ఉంటుంది. నేను కూడా చెప్పాలి, కానీ చెప్పేంత సింపుల్గా లేదు ఈ విషయం. ఎందుకంటే ఇది డబ్బుతో కూడుకున్నది. అందుకే ఈ తడబాటు. భర్తతో అనుబంధం 4 ఏళ్లది, కానీ నాన్నతో 25 ఏళ్ళు. నా కోసం ఎంతో చేశారు. శక్తికి మించి చదివించారు. డబ్బు దాచుకుందాము అని అనుకోలేదు. అంత ఆదాయం కూడా లేదు. అలాంటప్పుడు ఇక దాచటానికి ఏముంటుంది? డబ్బుకు ఇబ్బంది పడినా నన్ను బాగా చదివించాలి అని అనుకున్నారు. నా కొడుకైతే చదివించనా? కూతురని వదిలేస్తానా? చదివించటం భారం కాదు, ఇంకొంచెం కష్టపడతాను అని అన్నారు. ఆ కష్టమేంటో నాకు తెలుసు. అదే మాట మీద ఉండి చదివించారు. పెళ్లి కూడా చేశారు. కట్నం లేకపోయినా పెళ్లి హాలు భోజనాలకే ఎన్నో లక్షలయ్యాయి. చాలా అవుతుందని నేనంటే జీవితంలో పెళ్ళనేది ఒకేసారి జరుగుతుంది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? ఎవరో పరాయి వాళ్ల కోసం కాదు కదా ఖర్చు చేస్తుంది.
నా కూతురు కోసమే కదా అని అంటూ బాగా ఖర్చు చేశారు. పెళ్ళయ్యాక అమ్మ వాళ్ళింటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఉంచుకో నాన్న, దేనికైనా పనికొస్తుంది అని డబ్బివ్వబోతే కూతురు డబ్బు తీసుకునే స్థితిలో లేమో, నాకొద్దు, మాకు సరిపడా ఉంది, మాది మాకు సరిపోతుంది అని అనేవారు. అదేంటి నాన్న, నేనిస్తే తీసుకోకూడదా, నేను పరాయిదాన్నా అని అంటే, అవును నువ్వు పరాయిదానివే, పెళ్ళయ్యాక నీ మీద నీ డబ్బు మీద మాకేమీ హక్కు లేదు, నువ్వు పరాయిదానివే అని గుర్తు చేశారు. ఆ రోజు చొరవగా ఇస్తానన్నా నేను ఈరోజు నిజంగా డబ్బు కోసం ఓ పరాయిదానిలానే వెనకాడుతున్నాను. పెళ్ళయ్యాక కూతురు పరాయిదే అన్న వాళ్ళ మాటలకి బలం చేకూరుస్తున్నాను. కానీ నేను పరాయిదాన్ని కాదు, వాళ్ళు నా వాళ్ళు. నాన్నకి అమ్మకి అన్ని విధాలా తోడుగా ఉంటాను. ఈ పని చేయటానికి ఇంట్లో సురేంద్రకి చెప్పాలి. తనొకవేళ వద్దంటే నాకు స్వాతంత్ర్యం లేదని అనుకోవటంలో అర్థం లేదు. సురేంద్ర దగ్గర నుంచి నాకు నేనుగా ఈ స్వాతంత్ర్యం తీసుకోవాలి. వెళ్ళి అమ్మకి సాయంగా ఉండాలి. నాన్నగారి సంగతి, ఆ జబ్బు సంగతి కనుక్కోవాలి. అందుకని నా వరకు ఎంతైతే అంత చేస్తాను. మా నాన్న ఆరోగ్యం బాగోలేదట, అమ్మ ఫోన్ చేసింది. అందుకని రాత్రికి వెళుతున్నాను. సురేంద్రకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అన్నీ అరేంజ్ చేసుకున్నావన్నమాట, మరిప్పుడు చెప్పటం దేనికి అని అన్నాడు. ఆ మాట నాకు ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది. మీకు చెప్పేంత టైం లేకపోయింది. సాయంత్రం అమ్మ ఫోన్ చేయటంతో వెంటనే టికెట్ బుక్ చేశాను. సెలవు పెట్టాను. అంత సీరియస్సా? ఆ గొంతులో వెటకారం కనిపెట్టాను. నాన్నగారికి మరుపు జబ్బు అని అంటున్నారు. అంతే చెప్పాను. దానికి కంగారు పడాల్సింది ఏముంది? నా కళ్ళల్లో నీళ్లు. దాని మాటల్లో అనువదించి చెప్పలేను. అది గమనించాడతను. సరే సరే వెళ్ళిరా, పాపని మేం చూసుకుంటాంలే అని అన్నాడు. రాత్రి బస్సెక్కాను. ఆలోచనలతోనే కూర్చున్నాను. తెల్లారేసరికి ఇంట్లో ఉన్నాను. నాన్న గుర్తొచ్చారు. ఎలా ఉన్నారో, నన్ను గుర్తుపడతారో లేదో, ఎవరు నువ్వు అని అంటే ఎక్కడో అంతరంతరాల్లో ఏవేవో పిలుపులు. నన్నే పిలుస్తున్నారు, నా పేరే పిలుస్తున్నారు. ఆ గొంతు నాన్నదే. ఎంతసేపు తల్లి, నీకెందుకు, ఇట్టే చేసి పెడతాగా, ప్రతిసారి అదే మాట. ఎంతసేపే తల్లి, నేను చేసి పెడతాగా. ఇప్పుడు అవే మాటలు వినిపిస్తున్నాయి. కానీ బయట రణగొణ ధ్వనిలో కలిసిపోతున్నాయి. అయితేనేం, గాలి వీస్తున్నప్పుడల్లా నాన్న మాటల్ని మోసుకొస్తుంది. ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటారు. ఎంతసేపు నే చేస్తాగా, ఇట్టే అయిపోతుంది అని అంటారు. నా ఇష్టాలని పూర్తి చేయటమే తన జీవిత లక్ష్యం అని అన్నట్లుగా ఉండేవాడు నాన్న. అలాంటి నాన్నకి పరీక్ష పెట్టాలి అని లేదు, కానీ అడగాలి, కాలేజీలో చేరాలని ఉంది అని.
ఎంతసేపు అలాగే నే ఉన్నాగా అని అంటారన్న నమ్మకం లేదు. అందుకే నాన్నలేని సమయంలో అమ్మ వంటింట్లో పని చేసుకుంటున్నప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి, కాలేజీలో చేరనా, 10th pass అయ్యాను కదా, కొంచెం జంకుతూనే అడిగాను. ఎంతో స్వేచ్ఛగా ఇది వరకు అడిగినట్లు ఇప్పుడు నాన్నని అడగటానికి ధైర్యం చాలట్లేదు. నన్ను కాలేజీలో చేర్పించే స్థితిలో లేడు నాన్న. ఆ సంగతి నాకు తెలుసు కదా. ఆ రాత్రి నాన్నొచ్చాక అమ్మ విషయం చెప్పింది. నేను ఆ పక్కనే నాన్నకి కనపడకుండా తలుపు వెనక నుంచొని ఉన్నాను. నాన్న ఏమీ మాట్లాడలేదు. ఎప్పటిలాగే ఎంతసేపు నే చేస్తా కదా అని అనలేదు. నాకు తెలుసు కాలేజీలో చేరటమంటే మాటలు కాదు, డబ్బుతో కూడుకున్న పని. మా ఊళ్ళో కాలేజీ లేదు, పై ఊరెళ్ళాలి. అక్కడ నన్ను ఇంట్లో ఉంచుకునేంత దగ్గరి వాళ్ళెవ్వరూ లేరు. హాస్టల్లో చేరాలి. వాళ్ళు ఉట్టిగా నేర్చుకోరు, డబ్బు కట్టాలి. కాలేజీ జీవితం మధ్య మధ్యలో ఇంటికి రావాలి, అది డబ్బుతో కూడుకున్నదే. అందుకే నాన్న ఏమీ మాట్లాడలేదు. ఓ వారం రోజులు నాన్న కనిపించలేదు. నేను లేవకుండానే వెళ్ళి ఎప్పుడో రాత్రి వస్తున్నాడు. అక్కడెక్కడో యాగం చేస్తున్నారు అని పిలిచారు. అక్కడ బ్రాహ్మణులకి సంభావనలు అది బాగా ఇస్తారు అని అక్కడే ఉండిపోయారని అమ్మ చెప్పింది. పద వెళదాం, నాన్న నిన్ను తయారవ్వమన్నారు అని అంది. అమ్మని సంతోషంగా చూశాను. అమ్మ కళ్ళల్లో ఆనందం. మరి డబ్బు అని అన్నట్లుగా చేతివేళ్లని ఆడించాను. నీకెందుకు అని అన్నట్లుగా చేత్తో వారించింది అమ్మ. కాలేజీలో చేరాను. కానీ ఇక్కడికొచ్చాక నాన్న అవసరం ఎంతుందో తెలిసి వస్తుంది. నాన్న నాకు ఎంత దగ్గరో అర్థమైంది. చాలా చిన్న వయసులో నేనున్నప్పుడు ఏదడిగినా సరే నాన్న వెంటనే ఎంతసేపు నే తెస్తాగా అని మర్నాడు పొద్దున్నే చేతిలో ఉంచి బావుందా, నీకు నచ్చిందా అని అనేవారు. పక్కనే కూర్చొని చదివించేవారు, రాయించేవారు. తప్పులు రాస్తే అలా కాదు, ఎలా తప్పు చదువుతున్నావు, ఒత్తులు సరిగా స్పష్టంగా పలుకు అని అంటూ పక్కనే కూర్చొని తప్పులు దిద్దిన నాన్న మెదడులో జరుగుతున్న తప్పుని దిద్దాల్సిన సమయం వచ్చింది. ఓసారి నా నోటుబుక్కులో కాగితాలు ఊడిపోతూ ఉంటే నాన్నకు ఆ పుస్తకం చూపించాను. అదెంతసేపు ఇలాతే అని దబ్బలం టైం దారంతో చక్కగా కుట్టి అందంగా చేసి తెచ్చారు. ఎప్పట్లాగే బావుందా అని అన్నారు. ఈసారి చెవిదుద్దుల్లో ఓ రాయిపోతే వెంటనే నాన్న ఎంతసేపు నే చేస్తాగా అని తీసుకెళ్ళి పుట్టి వేసి ఎర్ర పెయింటింగ్ వేసి ఎర్ర రాయిలాగే చేశాడు. బావుందా? గుళ్ళో అమ్మవారి నెక్లెస్లో రాయిపోతే అలాగే వేయించాను అని అన్నారు. పుస్తకాలకి బ్రౌన్ అట్టలు వెయ్యాలి అని అన్నాను. వెంటనే ఎంతసేపు, ఇట్టే వేసి పెడతాగా, లేబుల్స్ కూడా అంటించేస్తాగా అని అన్నారు. నేనేదడిగినా వెంటనే ఎంతసేపు, ఇలా తే అని వెంటనే చేస్తారు. ఓసారి సెలవులకి వచ్చిన నాకు నాన్న కనిపించలేదు. అతి కష్టం మీద ఓ 2 రోజుల తర్వాత నాన్నని చూశాను. అది కూడా అర్ధరాత్రి. నువ్వు చాలా మారిపోయావు నాన్న అని అన్నాను. ఎప్పట్లాగే తేలిగ్గా తీసుకోలేదు. మామూలు ఆఫీస్ ఉద్యోగమైతే ఈ కష్టాలు ఉండవు కదా నాన్న. మీ నాన్న నిన్ను చదివించకుండా బలవంతంగా పౌరోహిత్యంలోకి దింపాడు అని అనిపిస్తుందా అని అన్నాను. లేదు తల్లి, మా నాన్న ఏది చేసినా ఎంతో ఆలోచించే చేసేవాడు. అయినా ఈ జీవితం నుంచి నేనేది ఎక్కువ ఆశించలేదు. ఏదో కావాలి అని అనుకోలేదు. ఎక్కువ చదువుకోలేదు కాబట్టి నాకు ఏదీ తెలియదు అని అనుకున్నాను. ఇది నాకు అవకాశం అని అనుకున్నాను. ఈ వృత్తిలో నేను ఎన్నో నేర్చుకున్నాను. ప్రతి దానిలో ఓ ఫిలాసఫీ కనిపించేది. నేను మామూలుగా ఉంటే ఏదీ నేర్చుకునేవాడిని కాదు. మా నాన్న చూపించిన ఈ వృత్తి జీవితం నాకు గొప్ప టీచర్. నాకు ఎన్నో నేర్పించింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది మహర్షులు, యోగులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే తమ తపస్సంపద, జ్ఞాన సంపదల్ని మంత్రాలు, వేదాలు, ఉపనిషత్తుల రూపంలో నిక్షిప్తం చేసి వాటిని మనకందించారు. అవన్నీ నేర్చుకోవాలంటే గురుకులాల్లో ఉండాలి. ఆ అదృష్టం నాకు లేదు. ఏదో నాకు వచ్చిన మంత్రాలతో పెద్దగా సంతృప్తి చెందకపోయినా కనీసం ఈ మాత్రమైనా వచ్చినందుకు తృప్తిగా ఉంది. ఈ శుభకార్యాలతోనే గడిపేస్తున్నాను. ఈ కార్యాలు అవి చేయిస్తున్నప్పుడు ఆ మంత్రాలు అవి చదువుతుంటే నాలో ఏదో పవిత్రత, పరిశుద్ధత కలిగినట్లుగా అనిపిస్తుంది. నాకెంతో జ్ఞానం కలుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు? అయినా అప్పటి మా పరిస్థితి అలాంటిది. డబ్బుకు ఇబ్బంది. ఊళ్ళో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నాను. పై చదువులకి బయటికి వెళ్ళలేని స్థితి. అందుకే నాన్న వెనకాల చెప్పులు లేకుండా కాలినడకన పక్క ఊళ్ళోకి వెళ్లాల్సి వచ్చేది. తాంబూలం పెద్దగా లేకపోయినా ఆ వరహా కోసమే మైళ్ళ దూరం రోజూ నడిచి వెళ్లేవాళ్ళం. ఆ చిన్న సంభావనలే మాకు పెద్ద అదనపు ఆదాయంలా ఉండేది. అంచెలంచెలుగా అన్ని కార్యక్రమాలు నేర్చుకున్నాను. నాన్నగారు పోయాక నేనే చేయిస్తున్నాను. అదనంగా పై ఊళ్ళ నుంచి సంధ్యావందనం, దాని విధి విధానం తెలుసుకోవాలి అనే ఉత్సాహం ఉన్నవాళ్ళు, కొత్తగా వడుగులు చేసుకున్న వాళ్ళు నేర్చుకోవటానికి వస్తారు. వాళ్ళకి ప్రవర సంకల్పం దగ్గర నుంచి అన్నీ నేర్పిస్తాను. ఇవన్నీ ఎంతో ఇష్టంగా చేస్తాను తప్ప పౌరోహిత్యంలోనికి రావటం బలవంతం అని అనుకోలేదు. ఎందుకిలా అయిందని ఎప్పుడూ అనుకోలేదు. ఓసారి వెనక్కి తిరిగి గడిచిన వాటిల్లోని అన్ని చుక్కల్ని కలిపితే జీవితంలో గడిపిన ప్రతి క్షణం నాకేదో ఒకటి ఇస్తూనే ఉంది. అందుకే నేను ఈ రోజున ఇన్ని కార్యాలు, పూజలు, గృహప్రవేశాలు చేయించగలిగాను. నిన్ను ఇంజనీరింగ్ చదివించగలిగాను. నేను ఇవ్వగలిగేది ఇదే కదా, జీవితాన్ని ఇవ్వలేను కదా. నాన్న ఏమీ ఇవ్వలేదంటాడు, కానీ తనలోని ఓ మొక్కనే ఇచ్చాడు. అది అపురూపమైనది. నాకు చదువు చెప్పించాడు. మనిషికి ఇవ్వాల్సిన సంస్కారాన్ని ఇచ్చాడు. ఓ విత్తనం నాటి చెట్టుని చేశాడు. చెట్టు పెద్దగా అయింది. ఈరోజు ఈ చెట్టు నీడన నాన్నని కూర్చోపెట్టాల్సిన సమయం వచ్చింది. బస్సు దిగాక ఇంటికి వెళ్ళాను. అమ్మ చెప్పినదంతా విని నాన్నని ఆసుపత్రికి తీసుకెళ్లాను. అన్ని పరీక్షలు చేయించాక మందులు కొనిచ్చి ఓ 3 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళిన నాకు ఇంట్లో అన్నీ పరాయిగా అనిపించాయి. ఎందుకంటే మీ నాన్న ఎలా ఉన్నారు అని ఎవ్వరూ నన్ను అడగలేదు. ఇంట్లో ఇలాంటి వాతావరణం ఉంటే నా మనసులో ఉన్నది చెప్పగలనా అన్న సందేహం. కానీ చెప్పక తప్పదు. అందరూ ఉన్నప్పుడు విషయాన్ని ప్రస్తావించాను. మా నాన్నని మనింటికి తీసుకొని వద్దాము అని అనుకున్నాను అని ఓసారి అందరి వైపు చూశాను. వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయో అని. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఓసారి నా ముఖం కేసి చూశారంతే. నాకు ఏం చెయ్యాలో తోచలేదు. మీకిష్టం లేకపోతే మా నాన్న కోసం వేరే ఇల్లు తీసుకుని నేను విడిగా ఉండదలుచుకున్నాను అని అనొచ్చు, కానీ అనలేను. అనలేను కాదు, అది పరిష్కారం కాదు. ఈ క్షణాన నేను ఏం మాట్లాడితే ఏమవుతుందో అని భయం వేసింది. కానీ ఇప్పుడు చెప్పకపోతే సమయం మించిపోవచ్చు. మా నాన్నగారికి ఆల్జీమర్స్ ఇదివరకులాగా ఆయన ఉండటం లేదు. ఏది గుర్తుండటం లేదు. తలుపు తీసి ఉంటే బయటికి వెళ్ళిపోతున్నారు. ఇల్లుని మనుషుల్ని మర్చిపోతున్నారు. రెండుసార్లు పోలీసులు పట్టుకుని ఇంట్లో దింపారు. మీకు తెలుసు కదా, అమ్మ కూడా ఏమీ చిన్నది కాదు. నేను తప్ప వాళ్ళకెవ్వరూ లేరు. అన్నయ్యలిద్దరూ ఒకేసారి రోడ్డు ప్రమాదంలో పోయారు. వాళ్ళుంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఈ సంగతి మీకు కూడా తెలుసు కదా. ఇలాంటి సమయంలో నేను వాళ్ళని ఆదుకోవాలి. నాన్నని ప్రతి క్షణం కనిపెట్టుకుంటూ ఉండాలి. డాక్టర్ల దగ్గరికి తీసుకొని వెళుతూ ఉండాలి. అందుకనే ఆగిపోయాను. చెప్పాల్సింది చెప్పేశాను. ఏదైనా ఆశ్రమంలో పెడితే సరి అత్తగారన్నారు. గుండెల్లో ఓ ముళ్ళు గుచ్చుకుంది. ఇంతకన్నా మంచి పరిష్కారం ఆమెకు తోచలేదా? అదెప్పుడు వాళ్ళకెవ్వరూ లేనప్పుడు కదా.
కానీ వాళ్ళకి నేనున్నాను కదా. నేను కూడా లేకపోతే అప్పుడు మీరు అన్నట్లుగానే ఆశ్రమంలో ఉంచొచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళని చూడాల్సిన బాధ్యత నాది కదా. అదెలా కుదురుతుంది? ఇంట్లో మా అమ్మా నాన్న ఉన్నారు కదా, సురేంద్ర వెంటనే అన్నాడు. అవును ఉన్నారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉంటారు. మా వాళ్ళెంతో మీ వాళ్ళు అంతే కదా. మీ వాళ్ళని చూడటం మీ బాధ్యత అనుకుంటే నేను కూడా అదే మాట అనగలను. కానీ అలా అని దెబ్బలాడను. మీరంతా ఒక్కసారి ఆలోచించండి. మా నాన్న నన్నెప్పుడూ ఓ బరువు అని అనుకోలేదు, ఓ బాధ్యత అనుకున్నారు. నేను కూడా అంతే కదా. నాకు నాన్న బరువు కాదు, కర్తవ్యం, బాధ్యత అని అంటున్నాను. ఈ కప్పు కింద ఐదుగురం ఉంటున్నాం. ఇప్పుడు మరో ఇద్దరు ప్రకృతి పరంగా బలహీనులైన వాళ్ళని తెచ్చుకుందాం. అందరం కలిసి ఉందాం. ఓ వృద్ధాశ్రమంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఒకరి విషయాలలో తలదూర్చకుండా ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటే ఏ గొడవ రాదు. ఆపి భర్త వైపు చూశాను. గబగబా అన్నం తింటున్నాడు. అది కోపం అని తెలుసు. 25 ఏళ్లు ఓ వాతావరణంలో పెరిగి మీ ఇంటికొచ్చాను. మీ వాతావరణం, మీ పద్ధతులు, మీ అలవాట్లు అన్నీ వేరు. అన్నీ కొత్తైనా అన్నిటినీ నేను అడాప్ట్ చేసుకున్నాను. నాకు పెళ్ళంటే ఏంటో తెలుసు. అత్తగారింట్లో ఎలా ఉండాలో, ఎలా మసలుకోవాలో మా వాళ్ళు నాకు నేర్పించారు. ఎంతో త్యాగం చెయ్యాలి అని తెలుసు. ఎన్నింటికో రాజీ పడటం తెలుసు. రాజీ అని అనను, మనస్ఫూర్తిగా అన్నిటినీ అంగీకరించాను. నా మూలంగా ఇంట్లో ఫ్రిక్షన్స్ రాకూడదని, గొడవలు రాకూడదని చాలా విషయాలలో చాలా విధాలుగా నన్ను నేను సమాధానపరుచుకున్నాను. అత్తయ్య గారిని మా అమ్మలాగే భావించాను. ఏ విధమైన ఇబ్బంది రాకుండా ఆమె మామయ్య గారి డైట్ రిస్ట్రిక్షన్స్ తెలుసుకుని ఓ చార్టు తయారు చేసుకుని ఆ విధంగా టైం ప్రకారం అన్నీ చేస్తున్నాను. పెద్ద బరువుగా భావించలేదు. ఆఫీసు, ఇల్లు రెండింటినీ బ్యాలెన్స్ చేసుకున్నాను. మీ వాళ్ళని నా వాళ్లే అని అనుకున్నాను. నేను అలా అనుకున్నప్పుడు మీరు కూడా అలా అనుకుంటే కుటుంబం అనే పదానికి సరైన అర్థం ఇచ్చిన వాళ్ళమవుతాం. ఇందులో మానవత్వంతో కూడిన రాజీ ఉంది. నాకు తెలుసు ఇక్కడ వ్యక్తిత్వాల మధ్య, అహంకారాల మధ్య గొడవలు వస్తాయని. వంటల మూలంగా గొడవలు రాకుండా వంట మనిషిని పెట్టుకుందాం. చిన్న చిన్న పనులు చేయటానికి ఓ మనిషిని పెట్టుకుందాం. ఎక్కడ ఏ సమస్య వచ్చినా సామరస్య పరిష్కారం వైపు ఆలోచిద్దాం. మా నాన్నగారు ఎన్ని రోజులు బతుకుతారో తెలీదు. ఈ కొన్ని రోజులు వృద్ధాశ్రమంలో పెట్టడం నాకిష్టం లేదు. అందరం ఒకరికొకరం తోడుగా స్నేహితుల్లా ఉండి మన పిల్లలకి ఓ ఉదాహరణగా ఉందాం. కుటుంబం అంటే అమ్మ నాన్న మాత్రమే కాదు, వీళ్ళందరూ కూడా వస్తారని ప్రాక్టికల్గా చూపిద్దాం అని అన్నాను. ఎవరూ మాట్లాడలేదు.
అయినా ఇది నువ్వు చెప్పినంత సులభం కాదు. ఈ వయసులో రోజువారీ వచ్చే ఈ గొడవల్ని నేను ఓపలేను అని చాలాసేపటికి అత్తగారన్నారు. గొడవలనేవి ఎవరికీ ఇష్టం ఉండదు. అవి రాకుండా నేను చూసుకుంటాను. నేను మీ అందరికీ చెప్పదగిన దాన్ని కాదు. మీరందరూ పెద్దవాళ్ళు, ఉద్యోగాలు చేసిన వారే. మా అమ్మ ఉద్యోగం చేయకపోయినా సర్దుకుపోయే తత్వం గల మనిషి. ఓ విధంగా అందరూ ఇంటెలిజెంట్లే. అందరికీ తెలివితేటలు ఉన్నాయి. కానీ అది ఇప్పుడు పనికొస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు మనకి కావాల్సింది ఇంటెలిజెన్స్ కోషంట్ కాదు, ఎమోషనల్ కోషంట్. దీన్నే మేము క్రైసిస్ మేనేజ్మెంట్లో ఉపయోగిస్తుంటాం. ఇప్పుడు మనం దానిని పెంచుకోవాలి. ఎదుటి మనిషి అర్థం కావాలంటే మనసుకి ఉన్న కళ్ళజోడు తీసేయాలి. ఓ సముద్రాన్ని, ఓ కొండని, ఆకాశాన్ని చూసినంత ప్రశాంతంగా చూడాలి. వాటి మీద అభిప్రాయాలు ఎవరికీ ఉండవు. వాటిని అలాగే చూస్తున్నాం. ఇది ప్రాక్టీసు చేస్తే మనకెవరితోనూ శత్రుత్వం, అసూయ ఉండదు. మన ప్రవర్తన, మన భావోద్వేగాలపైన మనకు అదుపు ఉండాలి. కోపం, ఈర్ష్య, ఏడుపు, నవ్వు అన్నీ మనలో జరిగే రసాయనిక చర్యలే. మనం ఎవ్వరం శాశ్వతం కాదు. జీవితాంతం గడపాల్సింది మనతోనే. అందుకే దీనిని కేవలం రసాయనిక చర్యగా కాకుండా మన తెలివి, శక్తిని ఉపయోగించి ఈ జీవశక్తిని అమృతంగా మారుద్దాం. ఎవరూ మాట్లాడలేదు. ఓ ఉదయాన్నే ఆఫీస్కి తయారయ్యే హడావుడిలో ఉన్నాను. పేపరు చదువుకుంటున్న మామగారు నన్ను పిలిచి ఇలా అన్నారు. ఈ 4 రోజులు మేము ముగ్గురం బాగా ఆలోచించుకున్నాం. నువ్వు చెప్పింది బాగానే ఉన్నట్లుగా అనిపించింది. ఉన్నన్ని రోజులు నిజమైన ఆనందాన్ని మనింట్లోనే అనుభవిద్దాం. మన మమకారాల మీద, అహంకారాల మీద అదుపు సాధిద్దాం. అందరం కలిసే ఉందాం. ఒకరికొకరం తోడుగా, ఆసరాగా, ఆధారంగా, ఆలంబనగా మనింట్లోనే ఓ ఆశ్రమంలో ఉంటున్నట్లుగా ఎవరి పరిధుల్లో వాళ్ళు ఉందాం.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.